హలో ఫ్రెండ్స్, నమస్తే. సహజీవనంపై కొత్త రూల్స్ పాటించకపోతే జైలుకే. ప్రస్తుతం మన దేశంలో పాశ్చాత్య సంస్కృతి విస్తృతంగా వ్యాపిస్తుంది. ఇప్పటికే దుస్తుల దగ్గర నుంచి జీవన విధానం వరకు చాలా మార్పులు వచ్చాయి. యువతి యువకులైతే బాగా రెచ్చిపోతున్నారు. పెళ్ళిళ్ళపై పెద్దగా ఆసక్తి చూపించట్లేదు. సహజీవనం చేసేందుకు మొగ్గు చూపుతున్నారు. ఈ బంధంలో తమకు ఇష్టం వచ్చిన వ్యక్తులు నచ్చినట్టుగా జీవించవచ్చు కాబట్టి తల్లిదండ్రుల అభిప్రాయాలు సైతం లెక్క చేయకుండా లివ్ ఇన్ రిలేషన్షిప్ ట్రెండ్ని అనుసరిస్తున్నారు. దీంతో మన భారత సంస్కృతి దెబ్బతింటుందన్న ఉద్దేశంతో యువతలో మార్పు తీసుకురావడం కోసం సహజీవనంపై ఉత్తరాఖండ్ కొన్ని కీలక నిబంధనలు తీసుకొచ్చింది. మంగళవారం యూనిఫామ్ సివిల్ కోడ్ యూసీసీ బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన పుష్కర్ సింగ్ ధామ్ సర్కార్ లివ్ ఇన్ రిలేషన్షిప్పై ప్రత్యేక దృష్టి సారించింది. ఈ బిల్లు ప్రకారం ఎవరైతే లివ్ ఇన్ రిలేషన్షిప్లు ఉన్నారో, అలాగే ఎవరైతే సహజీవనం చేయాలని ప్లాన్ చేస్తున్నారో వాళ్ళు తమ రిలేషన్ జిల్లా అధికారులు తప్పకుండా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ సహజీవనం చేయాలనుకునే వారి వయసు ఇరవై ఒక్క ఏళ్ళ కంటే తక్కువగా ఉంటే వారి బంధానికి తల్లిదండ్రుల సమ్మతి ఖచ్చితంగా అవసరం అవుతుంది. ఈ నిబంధనలు తప్పకుండా పాటించాల్సిందేనని, లేకపోతే తీవ్ర పరిణామాలు తప్పని ఈ బిల్లు హెచ్చరించింది. ఎవరైతే నిబంధనలు పాటించరో వారు ఆరు నెలల జైలు శిక్షను ఎదుర్కోవాలి లేదా ఇరవై ఐదు వేలు జరిమానా కట్టాలి. కొన్ని సందర్భాలు ఈ రెండు శిక్షలు కూడా అమలవచ్చని బిల్లు చెబుతుంది. హలో ఫ్రెండ్స్, నమస్తే. సహజ.